తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త అనమాట. రైతు బంధు డబ్బులు, రైతు భరోసా డబ్బులు అనేవి ప్రతి ఒక్కరికి ఖాతాల్లో జమ చేయడం జరిగింది. ఈరోజు ఈ జిల్లాల వారికి అయితే అమౌంట్ అయితే పడ్డాయన్నమాట. ఈరోజు ఈ జిల్లా లిస్ట్లో మీ మీ ఊరు ఉందా, అదే మీ జిల్లా ఉందా లేదా అనేది అయితే చెక్ చేసుకోండి అనమాట. ఈ వీడియోలో నేను మీ అందరికీ చూపించబోతున్నాను ఈరోజు ఏ ఏ జిల్లాల వారికి అమౌంట్ అయితే పడ్డాయి, మీ జిల్లాల వారికి ఎప్పుడైతే అమౌంట్ అయితే వస్తున్నాయని చెప్పేసి స్పష్టంగా ఈ వీడియోలో అయితే నేను చెప్పబోతున్నాను అనమాట. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అలానే పది పదిహేను ఇరవై ఎకరాల వరకు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఇక్కడ శుభవార్త అనమాట. చూసుకోవచ్చు, రైతు బంధు డబ్బులు అనేవి అయితే మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందనమాట. రైతు భరోసా డబ్బులు అయితే ఎన్ని ఎకరాల వరకు విడుదల చేస్తున్నారు, ఈరోజు ఎంతమందికి అయితే పడ్డాయి, వీటన్నిటి గురించి మీ అందరికీ నేను స్పష్టత అయితే ఇవ్వబోతున్నాను. అంతకుముందు మీరు చేయవలసిందల్లా ఒకటే, మీకు అమౌంట్ అనేది ఈరోజు వచ్చిందా రాలేదా అని చెప్పేసి అయితే వీడియో కింద కామెంట్ చేసి మీది ఏ జిల్లా అని చెప్పేసి అయితే తప్పకుండా వీడియో కింద అయితే కామెంట్ చేయండి. ఓకే, ఇక్కడ మనం లేట్ చేయకుండా చూసుకుంటే రైతు భరోసా, రైతు బంధు ఎన్ని ఎకరాలకి ఇవ్వాలని చెప్పేసి అయితే దానిపై వ్యవసాయ శాఖ అయితే మనకైతే దృష్టి పెట్టిందని చెప్పి అయితే చెప్తున్నారనమాట. అధికారులు చెప్పినట్టుగానే ఇక్కడ చూసుకుంటే మనం ఇక్కడ ఎకరంలో ఏవైతే భూములు సంబంధించి ఉన్నాయో ఇక్కడ మీరు చూడండి, రైతు భరోసా మెజార్టీ రైతులకైతే అభిప్రాయం ఇదే. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయనున్న రైతు భరోసా ఒక రైతుకైతే పది ఎకరాల వరకు అయితే పరిమితం చేయాలని చెప్పేసి అయితే జిల్లాల మెజార్టీ రైతులైతే అభిప్రాయపడ్డారంట. అయితే ఇక్కడ మీరు చూసుకుంటే ఒక్కొక్క రైతుకి పది ఎకరాల వరకు అయితే రైతు బంధు డబ్బులు అయితే ఇవ్వాలి అని చెప్పేసి అయితే చెప్తున్నారనమాట. చాలామంది రైతులకైతే భూములు అయితే ఉన్నాయి కాబట్టి ఐదు ఎకరాలు ఇస్తే మాత్రం అమౌంట్ అయితే సరిపోదు, తప్పనిసరిగా పది ఎకరాల వరకు అయితే రైతు భరోసా డబ్బులు అయితే అందజేయాలి అని చెప్పేసి అయితే నల్లగొండ మెజార్టీ రైతులు అయితే అడుగుతున్నారనమాట. దానిపై స్పష్టతగా ప్రభుత్వం ఏమని చెప్పిందంటే మనకి తాజాగా ఇక్కడ చూసుకుంటే కేవలం ఐదు ఎకరాల వరకే మేమైతే అమౌంట్ అయితే ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకి ఇక్కడ చెప్పిందనమాట. ఐదు ఎకరాల వరకే మేము ఇస్తాం, ఎనిమిది పది పదిహేను ఇరవై ముప్పై ఎకరాలు ఎవరైతే ఉన్నాయో వాటిపై వాళ్ళకైతే మేమైతే ఇవ్వం, కేవలం పది ఎకరాల లోపు ఇక్కడ ఐదు ఎకరాల లోపు వారికి అమౌంట్ అయితే ఇస్తామని చెప్పి చెప్పారనమాట. ఒకవేళ మా భవిష్యత్తులో కనుక దీన్ని ఏమన్నా మేము మార్పులు చేస్తే మాత్రం తప్పకుండా ముందుగానే మీకైతే అప్డేట్ ఇస్తామని చెప్పేసి చెప్పారనమాట. తప్పకుండా రైతు భరోసా డబ్బులు మీకు రావాలంటే మాత్రం మీకు ఐదు ఎకరాల కిందకి భూమి ఉంటేనే మీకు అమౌంట్ అయితే వస్తుంది. ఒకవేళ పది ఎకరాల పొలం ఉంటే మాత్రం మీకు తప్పకుండా అమౌంట్ అయితే రాదనమాట. అయితే ఇక్కడ ఇంకొక అప్డేట్ కూడా ఏమని ఇచ్చారన్న దాని గురించి మీరు ఇక్కడ స్పష్టంగా చూపిస్తాను, మీరు ఇక్కడ చూడండి. ఒకవేళ మీకు ఆ డబ్బులు అనేవి రావాలంటే ఇక్కడ చూడండి, మీకు క్లారిటీగా వాళ్ళు కూడా ఇచ్చారనమాట. కేవలం ఇక్కడ చూసుకుంటే వ్యవసాయ శాఖ భూములకి మాత్రమే, ఇక్కడ చూడండి, వ్యవసాయ భూములకు మాత్రమే రైతు భరోసా అమలు చేయాలని, రియల్ ఎస్టేట్ వెంచర్లు అలానే వ్యవసాయం లేని భూములకైతే రైతు భరోసా ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పి చెప్పుకొచ్చారు. అయితే కేవలం ఈ రైతు సోదరులు ఏమంటున్నారంటే కేవలం ఏవైతే వ్యవసాయ భూములు ఉన్నాయో వాటికి మాత్రమే డబ్బులు అనేవి అయితే ఇవ్వండి, మిగతా వెంచర్లు ఉన్నా అలానే ఇక్కడ చూసుకోవచ్చు మీరు ఇక్కడ రియల్ ఎస్టేట్ భూములైనా ఖాళీగా ఉన్న భూములు ఉంటే వాటికైతే మీరు అమౌంట్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు. పది ఎకరాలు ఉన్న రైతుకి వ్యవసాయం పది ఎకరాలు చేసి అంటే సాగు చేస్తే వాళ్ళకైతే అమౌంట్ అయితే ఇవ్వండి. పది ఎకరాలు ఉన్న రైతు వ్యవసాయం చేయకుండా ఉంటే మాత్రం వాళ్ళకైతే డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ఇక్కడ రైతు సోదరులు అయితే అడుగుతున్నారనమాట.
దీనిపైన ప్రభుత్వం స్పందిస్తూ మనకి ఏమని చెప్పిందంటే తప్పకుండా అమౌంట్ అనేది అయితే మేము విడుదల చేస్తాం. ప్రస్తుతానికైతే ఐదు ఎకరాల వరకు అయితే విడుదల చేస్తాం, మీ ఖాతాలో అయితే చూసుకోండి. మిగతా ఒకవేళ పది లేదా పదిహేను ఇరవై ఎకరాల వరకు పెంచితే మాత్రం తప్పకుండా మీకైతే ముందుగానే అప్డేట్ ఇస్తామని చెప్పి చెప్పారనమాట. అమౌంట్ విషయంలో ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే చాలామందికి ఇక్కడ ఏవైతే రైతు సంబంధించి ఇక్కడ మనకి చూడండి రుణమాఫీ డబ్బులు ఉన్నాయో రుణమాఫీ రాలేదా అయితే ఇలా చేయండి అని చెప్పేసి మనకైతే తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే మనకైతే ఒక అప్డేట్ ఇచ్చారనమాట. లక్ష యాభై వరకు రుణమాఫీ డబ్బులు అయితే ప్రభుత్వం అయితే రైతుల ఖాతాలో జమ చేయగా పలువురు తమకు రాలేదంటూ డబ్బులు అందని రైతులైతే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే కీలక సూచనలు అయితే చెప్పారు. చిన్న చిన్న పొరపాట్ల వల్ల అమౌంట్ అయితే రాలేదు. అయితే ఇక్కడ ప్రభుత్వం ఏమని చెప్పిందంటే లక్ష యాభై వేల వరకు ఇప్పటి వరకు డబ్బులు అనేవి అయితే అందరికి వేశాం, కొంతమంది మాకు రాలేదు అని చెప్తున్నారు. అలా రాని వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారందరూ ఈ నెల పదిహేనులోగా ఇక్కడ వ్యవసాయ అధికారులను కలిసి సమస్యలను వివరించి ఆ తప్పులను సరిచేస్తే అర్హులకైతే రుణమాఫీ డబ్బులు అనేవి తిరిగి ఖాతాల్లో జమ చేస్తాం అని చెప్పేసి ప్రభుత్వం చెప్తుందనమాట. ఒకవేళ మీకు లక్ష రెండు లక్షల లోపు ఏదైతే రుణమాఫీ ఉందో ఒకవేళ మీకు అమౌంట్ రాకపోతే వ్యవసాయ శాఖ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీరు త్వరగా సంప్రదించి మీ యొక్క సమస్యలు ఏదైనా ఉంటే వాళ్ళకి చెప్పండి. వాళ్ళు చెప్తే ఒకవేళ మీరు అర్హులు అనుకోండి, వీళ్ళు ఏదైతే ప్రభుత్వం చేసిన రుణమాఫీకి అర్హులైతే తప్పకుండా మీకు అమౌంట్ గురించి వాళ్ళు మళ్ళీ ఒక అప్లికేషన్ పెట్టడం అనేది జరుగుతుంది. ఆ అప్లికేషన్ తిరిగి పంపిస్తే వాళ్ళు మనకి మళ్ళీ అమౌంట్ అయితే విడుదల చేస్తారు. వాళ్ళు పంపిన ఏడు రోజుల్లో మీకు అమౌంట్ అనేది తిరిగి మళ్ళీ మీ ఖాతాలో జమ చేస్తామని చెప్పేసి మంత్రి తుమ్మల నాగేశ్వర రెడ్డి గారు అయితే తెలిపారనమాట. ఇక్కడ పదిహేనో తారీఖు ఆగస్టు పదిహేనే చివరి అవకాశం ఇచ్చారనమాట. ఆగస్టు పదిహేనులోగా మీరు పోయి మీరు సంప్రదిస్తేనే మీకు అమౌంట్ అయితే వస్తుంది. కానీ మీరు ఆగస్టు పదిహేనులోగా పోకుండా మీరు అమౌంట్ రావాలనుకుంటే మాత్రం మీకు తర్వాత అమౌంట్ అయితే విడుదల చేయరు. వాళ్ళు చెప్పిన డేట్ ప్రకారం మీరు త్వరగా వెళ్ళైతే అవైతే చేసుకోండి. ఇక్కడ ఏదైతే పిఎం కిసాన్ సంబంధించి రెండు వేల రూపాయలు ఉన్నాయో సీజన్కి ఒకసారి మనకైతే రెండు వేల రూపాయలు అయితే విడుదల చేస్తారు. ఆ రెండు వేల రూపాయల సహాయం ఏదైతే డబ్బులు ఉన్నాయో ఆ అమౌంట్ కూడా మనందరికైతే విడుదల చేశారనమాట. ఆ డబ్బులు కూడా మీ ఖాతాల్లో రెండు వేల రూపాయలు అయితే జమ అవుతాయి. అంటే మీ పేరు మీద అరెకరం భూమి ఉన్న కుంట భూమి ఉన్నా సరే మీకు అమౌంట్ అయితే వస్తుందన్నమాట. ఆ అమౌంట్ అనేది మీరు చెక్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి మీ ఖాతాలో ఆ అమౌంట్ కూడా జమ చేయడం జరిగింది. ఓకే, ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా తప్పకుండా వీడియో కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని మిగతా మీ రైతు సోదరులకైతే షేర్ చేయడానికైతే ట్రై చేయండి అనమాట. అలానే ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటిదంటే ఇక్కడ చాలామంది ఇంకొక అప్డేట్ అడుగుతున్నారు, అన్న నాకు పదిహేను ఎకరాలు ఉంది రైతు భరోసా వస్తుందా, అన్న ప పద్దెనిమిది ఎకరాలు ఉంది వస్తుందా అని చెప్పేసి. కేవలం ప్రభుత్వం ప్రస్తుతానికి ఐదు ఎకరాల వరకే ఇస్తామన్నది. ఓకేనా, ఏదైతే ఐదు ఎకరాలు మీ పేరు మీద ఉంటే ఐదు ఎకరాల వరకే భూమికి అయితే పడతాయి. కానీ మీ పేరు మీద పదిహేను ఇరవై ఎకరాలు ఉంటే మాత్రం మీకు భూమి మీద డబ్బులు అయితే పడవన్నమాట. తప్పకుండా మీ పేరు మీద ఐదు ఎకరాలు ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఎకరానికి ఏడు వేల చొప్పున ఐదు ఎకరాలకైతే ఏడు వే ఏడు చొప్పున మీకైతే ముప్పై ఐదు వేల రూపాయలు మీ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. మీకు ఖాతా నుంచి డైరెక్ట్ మెసేజ్ ఏ బ్యాంకులో పడ్డా ఏదైతే రైతు బంధు డబ్బులు పడ్డా బ్యాంక్ అకౌంట్ ఉందో అదే బ్యాంక్ అకౌంట్లో మీకు అమౌంట్ అయితే పడ్డమే జరుగుతుంది. మీకు సెల్లుకు మెసేజ్ కూడా వస్తుంది, ఒకసారి చెక్ చేసుకోండి. మెసేజ్ రాగానే నాకు తప్పకుండా వీడియో కింద కామెంట్ చేయండి. అలానే ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్ రైతులకు ఏంటిదంటే, ఒకవేళ చాలామంది ఏమంటున్నారంటే అన్న నా ఖాతా రన్నింగ్లో ఉందో లేదో తెలవట్లేదన్న, అమౌంట్ పడతాయా లేవా అని చెప్పేసి అడుగుతున్నారు. ఖాతా అనేది రన్నింగ్లో ఉన్న వాళ్ళకి మాత్రమే అమౌంట్ అయితే పడుతుందన్నమాట. చాలామంది ఒకరే ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళైతే యూజ్ చేస్తారనమాట. జనరల్గా మనకి ఫోన్పేలు, గూగుల్ పే లాంటివి యూజ్ చేయడం వల్ల వాళ్ళ ఖాతాలు అనేవి రన్నింగ్లో ఉంటాయి. ఏమైనా గవర్నమెంట్ స్కీమ్స్ డబ్బులు వచ్చినా వెంటనే వాళ్ళకి పడిపోతాయి. కానీ ముసలి వాళ్ళు, వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏమవుతుందంటే ఆ ఖాతాలు అనేది రన్నింగ్లో ఉండకపోవడం వల్ల వాళ్ళకి అమౌంట్ అనేది అయితే రాదనమాట. సో అలాంటి వాళ్ళ కోసం నేనేం చెప్తున్నానంటే మీరు త్వరగా, ఎంత త్వరగా అంటే అంత త్వరగా ఒకసారి బ్యాంకులోకి వెళ్ళి అక్కడికి వెళ్ళి మీ ఖాతా అనేది రన్నింగ్లో ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఖాతా కనుక రన్నింగ్లో ఉంటే మీకు డబ్బులు వస్తాయి. ఖాతా రన్నింగ్లో లేకపోతే మీరు ఏం చేస్తారంటే ఆ అకౌంట్లో ఒక ఐదు వందలు లేదా వెయ్యి రూపాయలు వేసి ఆ మీ అమౌంట్ మీరే మళ్ళీ తీసుకోండి అనమాట. అప్పుడు ఖాతా అనేది యాక్టివ్గా ఉంటుంది. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, సంవత్సరంలో ఒకసారైనా మీ ఖాతా నుంచి ఏదో ఒక లావాదేవీ అయితే చేయాలన్నమాట. ట్రాన్సాక్షన్ చేస్తేనే మీకు అమౌంట్ గురించి ఖాతా అనేది రన్నింగ్లో ఉంటుంది అనమాట. లేకపోతే మాత్రం మీ ఖాతా అనేది అయితే రన్నింగ్లో ఉండదు. ఓకే, ఇంకా మీకు ఇలాంటి చిన్న చిన్న అప్డేట్స్ గురించి ఏమన్నా డౌట్స్ ఉన్నా తప్పకుండా వీడియో కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని మిగతా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారని చెప్పి నేనైతే ఆశిస్తున్నాను. ఓకే, ఇంకా ఏ దేని గురించి అయినా మీకు డౌట్లు ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ వీడియో కింద కామెంట్ చేయండి. నేను ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇస్తాను. రైతు బంధు, రైతు భరోసా డబ్బులు అయితే మీరు ఏం వరి కానవసరం లేదు. ఐదు ఎకరాల వరకు అందరికీ విడుదల చేశారు. ప్రతి ఒక్క జిల్లాకి సెప్టెంబర్ మొదటి వారంలోపు అందరి ఖాతాల్లో జమ చేస్తున్నారనమాట. ఇక్కడ ఆసరా పింఛన్ సంబంధించి రైతులు ఎవరైతే ఉన్నారో ఆసరా పింఛన్ యొక్క డబ్బులు కూడా చాలామంది అడుగుతున్నారనమాట. అవి నాలుగు వేల రూపాయలు అలానే ఆరు వేల రూపాయలు ఆసరా పింఛన్లు మొత్తం వచ్చేసి కూడా ఈ నెల చివరి నుంచి మనకైతే అందుబాటులో తీస్తున్నారనమాట. ఈ సెప్టెంబర్ మొ మొదటి రోజు అంటే మొదటి వారం రోజు మీ అందరికీ ఆసరా పింఛన్ డబ్బులు కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరేం వారికి అనవసరం లేదు. ఇంకా అలానే ఈ వీడియోలో ఇంకా మీకు ఏ డౌట్స్ ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ వీడియో కింద కామెంట్ చేయండి. వీడియోతోటి మీ అందరికీ స్పష్టంగా అయితే అర్థమైంది అనుకుంటున్నా. అర్థమై ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి, అలానే ఈ వీడియోని మిగతా వాళ్ళకైతే షేర్ చేయండి. ఇంకొక అప్డేట్ ఏంటంటే కింద డిస్క్రిప్షన్లో నేను టెలిగ్రామ్ లింక్ అని చెప్పేసి ఒక గ్రూప్ పెట్టడం జరుగుతుంది. మీరు డైరెక్ట్ ఆ గ్రూప్ మీద క్లిక్ చేస్తే ఆ గ్రూప్లో జాయిన్ అయిపోతారనమాట. ఆ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే అక్కడ మీకు చిన్న చిన్న అప్డేట్స్ అనేవి నేను అక్కడ పెట్టడమే జరుగుతుంది. మీరు అక్కడి నుంచి వెళ్ళి ఆ చిన్న చిన్న అప్డేట్స్ అయితే తెలుసుకోండి. ఏవైతే అంటే ఏవైనా చిన్న అప్డేట్స్ వచ్చినా, జాబ్ అప్డేట్స్ వచ్చినా, జాబ్ రిలేటెడ్ న్యూస్ వచ్చినా సరే నేను ఆ గ్రూప్లో పెడతానమాట. అవి మీకే కాదు, మీ యొక్క ఎవరైనా మీ ఇంట్లో మీ ఫ్రెండ్స్ వాళ్ళకైనా యూజ్ అవుతుంది కాబట్టి ఆ చిన్న చిన్న అప్డేట్స్ కూడా మిస్ అవ్వకండి. త్వరగా వెళ్ళి ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీ పంట రుణమాఫీ సంబంధించి ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి డబ్బులు అయితే పడ్డాయి. ఓకే, మీ అందరికీ రుణమాఫీ డబ్బులు పడ్డాయని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఒకవేళ మీకు అమౌంట్ పడకపోతే నేను ఏం చేయాలో చెప్పాను. అమౌంట్ పడని వాళ్ళకి, అర్హులు అనుకున్న వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీ అగ్రికల్చర్ ఆఫీసర్ని అయితే కలవండి. ఆయన మీ పరిష్కారం అయితే నెరవేరుస్తారు. మీ అమౌంట్ మీ అందరికైతే రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అర్థమైతే ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ సింబల్ ఆల్లో పెట్టుకుంటే ప్రతి ఒక్క అప్డేట్ మీకు నోటిఫికేషన్ జరుగుతుందన్నమాట. మీరందరూ తప్పకుండా ఈ వీడియోని లైక్ చేస్తేనే మిగతా వాళ్ళకు కూడా తెలుస్తుంది. షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. కామెంట్ చేయండి, మీ కామెంట్కి నేను రిప్లై ఇస్తాను.
మీ డబ్బులు అనేవి ఎటు పోవు. ఐదు ఎకరాలు ఉన్న వారికి తప్పకుండా అమౌంట్ అనేది సెప్టెంబర్ మొదటి వారంలోపు డబ్బులు అనేవి ఖాతాల్లో జమ చేయడానికి అయితే జరుగుతుంది. ప్రభుత్వం ఆల్రెడీ శాంక్షన్ చేసింది అమౌంట్. ఆ అమౌంట్ విడుదల చేయడానికి కాస్త ఆలస్యం అవుతుంది. మీ ఖాతాలు రన్నింగ్లో ఉంటే తప్పకుండా మీ అమౌంట్ అనేది మీ ఖాతాలో పడ్డం అయితే జరుగుతుంది అనమాట. ఓకే, ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీకు అర్థమైనట్టయితే లైక్ చేయండి, ఈ వీడియోని అంద అందరికైతే షేర్ చేసేయండి. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.